హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చిన్న ఉల్లిపాయలు సాంబారు చేస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. టిఫిన్స్లో కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నేను సాంబార్ పొడి చేసేదానికి వన్ అండ్ హాఫ్ స్పూను ధనియాలు, ఒక స్పూను మిరియాలు, హాఫ్ స్పూను జీలకర్ర, నాలుగు ఎండుమిరపకాయలు తీసుకునేసి మనము ఫైన్గా బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత చిన్న ఉల్లిపాయలను ఒక కప్పు, చింతపండు రసము, తర్వాత నాలుగు మీడియం సైజు టమాటాలు మనం స్లైస్గా కట్ చేసుకునేసి పక్కన పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ పప్పును ఉడకబెట్టేసుకునేసి ఈ విధంగా రెడీ చేసుకున్నాను. మనము ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి లో ఫ్లేమ్ పెట్టుకునేసి గిన్నె పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకునేసి టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. టూ స్పూన్స్ కానీ లేదా టూ టేబుల్ స్పూన్స్ కానీ వేసుకోవచ్చు. మనం ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకుంటే మనము ఇక్కడ ఆయిల్ అనేది మనము టూ టేబుల్ స్పూన్స్ అలా వేసుకోవచ్చండి. నేను టూ స్పూన్స్ ఆయిల్ వేసుకునేసి ఈ విధంగా తాలింపు అనేది వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఒక రెండు వరకు తీసుకునేసి, వెల్లుల్లి రెబ్బలు ఒక ఆరు తీసుకునేసి ఈ విధంగా వేసుకోవాలండి. బాగా వేయించిన తర్వాత చిన్న ఉల్లిపాయలను ఒక కప్పు వేసుకోవాలండి. చిన్న ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. తర్వాత మనము చింతపండు అనేది చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండుని తీసుకునేసి ఒక పది నిమిషాలు నానబెట్టేసి తర్వాత దాంట్లోని గుజ్జు అంతా తీసేసి ఒక కప్పు చింతపండు నీళ్ళని తీసుకున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా ఉల్లిపాయలు కొంచెము సాఫ్ట్ అయిన తర్వాత టమాటాలను కూడా మనం స్లైస్గా కట్ చేసి వేసుకోవాలండి. టమాటాలను వేసుకున్న తర్వాత టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకునేసి బాగా కలుపుకోవాలండి. ఒక నిమిషం పాటు బాగా కలుపుకునేసి మనము మూత పెట్టేసేయాలండి. ఇవి మనకు సాఫ్ట్ అయిపోతేనే మనకు ఆల్రెడీ పప్పు అనేది ఉడకపెట్టి పెట్టుకున్నాం కాబట్టి చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా త్వరగా కూడా అయిపోతుంది. ఇది ఇడ్లీలోకి అయితే మరీ బాగుంటుంది, వేడివేడి అన్నంలో కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు మనము మూత పెట్టేసి తర్వాత మూత తీసేసి ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుకునేసిన తర్వాత చింతపండు నీళ్ళు ఒక కప్పు అనేది నేను తీసుకున్నాను. అంటే ఒక చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండుని తీసుకునేసి మనము ఆ విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు మనము టమాటా అనేది సాఫ్ట్ అయిన తర్వాత చింతపండు నీళ్ళను కూడా వేసుకునేసి ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టుకున్న పప్పును కూడా మనము చింతపండు నీళ్ళు వేసిన తర్వాత వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత నేను పెద్ద గ్లాసు అనేది తీసుకునేసి రెండు గ్లాసుల వాటర్ అనేది పోసుకున్నానండి. మనము చింతపండులో ఎక్కువ పులుపు అనేది ఉంటే కొద్దిగా నీళ్ళు అనేది పెంచుకోవాలి. నాకు కరెక్ట్గా సరిపోయిందండి. ఈ గ్లాస్తో నేను రెండు గ్లాసులు వాటర్ అనేది పోసుకునేసి మనం ఆల్రెడీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకున్నాం కదండి. ఒకసారి బాగా కలుపుకునేసి సాంబార్ పొడి అనేది మనం ఫైన్గా బ్లెండ్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, సాంబార్ పొడి తర్వాత హాఫ్ స్పూను పసుపు కూడా వేసుకోవాలండి. ఇవి వేసిన తర్వాత మళ్ళా గరిటెతో బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్కు చేంజ్ చేసుకునేసి ఒక రెండు నిమిషాలు మనము మూత పెట్టేసేయాలండి. తర్వాత రెండు నిమిషాల తర్వాత మూత తీసేసి మనము మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే ఈ విధంగా రోలింగ్ బాయిల్ అనేది కావాలి. బాగా మరగాలండి. బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయడమండి. చిన్న ఉల్లిపాయల సాంబారు చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్లు తెలపండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేయండి. మీరు వీడియోని చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. ఈ విధంగా సాంబార్ అంతా కూడా బాగా మరిగిన తర్వాత మనము ఒకసారి బాగా కలుపుకోవాలండి గరిటెతో. ఈ విధంగా కలుపుకునేసి స్టవ్ ఆఫ్ చేసేయాలండి. చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు లైక్ చేయటం అనేది మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా చిన్న ఉల్లిపాయల సాంబార్ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. వేడివేడి అన్నంలో మనము ఈ చిన్న ఉల్లిపాయల సాంబార్ అనేది వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మనకు హెల్త్కి కూడా చాలా మంచిదండి చిన్న ఉల్లిపాయలు అనేది. తప్పకుండా ట్రై చేయండి. Thank you.